మెటీరియల్ అయితే సాఫ్ట్గా ఉంది. నాకైతే మస్లిన్ సాఫ్ట్ మెటీరియల్ అనిపిస్తుంది.
యాహ్!
అండ్ వర్క్ కూడా బాగుందండి. Colour combination is really unique. Material చాలా ప్రీమియం ఉంది. మనకు మంచి దుపట్టా, లాంగ్ ఫ్రాక్ అంటే ఇంకా వైట్ కాటన్లో మనకు ఒక ఈవినింగ్ గౌన్ లాగా ఉంది.
యాహ్! అవునండి. యాహ్! ఈవినింగ్ పార్టీస్, యాహ్!
పెళ్ళికి వేసుకెళ్ళినా బాగుంటుంది గ్రాండ్.
హల్దీ అలాంటి వాటికి బావుంటుంది.
సో క్యూట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది, క్లాసీగా ఉంటుంది, ఇంకా బాగుందండి.
యాహ్! యాహ్!
ఇక్కడంతా కూడా బ్లాక్ ప్రింట్స్ వచ్చేసి దుపట్టా కూడా టాజిల్స్ వచ్చి ఒక మంచి లుక్ ఉంది.
హ్మ్. యాహ్!
దుపట్టా వచ్చేసి మ్యాంగో డిజైన్తో వచ్చింది.
ఇలా paisleys and print, block print.
Colour combination and designing కూడా బాగుంది యూనిక్గా.
Yeah! హ్మ్.
Maroon and blue colour combination, కొంచెం బ్రైట్ కలర్ combination.
ఇది వచ్చేసి ప్యూర్ గాజీ సిల్క్ అండి. కింద వచ్చేసి పెయింటింగ్ వచ్చి దానికి వర్క్ ఇది ఎంబ్రాయిడరీ.
ఓకే,
దుపట్టా వచ్చేసి ఇలా
tie and dye patterns.
tie and dye.
ఇవి టైమ్లెస్ డిజైన్స్, ఎప్పటికీ ఉంటాయండి.
అవునండి.
మనం ఏదో టూ ఇయర్స్ అయితే వాడేస్తే ఓల్డ్ అయిపోతుంది అన్నట్టు ఉండదు.
హ్మ్. లేదు. ప్రీమియం క్వాలిటీ మీకు వాష్ తర్వాత కూడా ష్రింకేజ్ అనేది లేదు.
హాయ్ అండి, నమస్తే. Welcome back to Bsmart Everyday. Leena's Designer Boutique అని అమీర్పేటలో టూ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ అట. మేడం అయితే ఫ్యాషన్ డిజైనర్. ఈ వీడియోలో మీకు చూపించే కలెక్షన్స్ అన్ని తను ఫ్యాబ్రిక్ సోర్స్ చేసి డిజైన్ చేసిన outfits, three pieces, two pieces, kurthis and కిడ్స్కి లాస్ట్లో ఒక బేబీకి ట్వెల్వ్ మంత్స్కి అంటే పుట్టిన first month, second month, twelfth month వరకు ఇలా చేయించుకున్నారు. ఇలా చాలా మంచి కలెక్షన్స్ అండి ఇవన్నీ. తన డిజైనింగ్ చాలా బాగుంది. అండ్ మీకు చూడంగానే కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది, ఎందుకంటే మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్, అంత స్టిచ్చింగ్ డిజైనింగ్ అంతా చాలా చాలా బాగుంది. ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటుంది. విజిట్ అవ్వండి, లేకపోతే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. కలెక్షన్స్ చూద్దాం. హాయ్ లీనా గారు, nice to meet you.
హాయ్ అండి. Hi అండి.
And me collections కూడా చాలా బాగున్నాయి.
Thank you అండి.
Leena's Designer Boutique address ఎక్కడండి, కరెక్ట్గా చెప్తారా?
ఇది అమీర్పేట్ కంట్రీ అవెన్ బేకరీ పైన first floor one zero seven flat, my home Lakshmi Nivas apartments.
Okay, two years నుంచి ఉంది ఇక్కడ.
అవునండి.
సో మీ డిజైనింగ్ అంతా చాలా బాగుంది. యుఎస్ వాళ్ళందరికీ కూడా వీళ్ళు పంపిస్తున్నారండి.
Thank you. ఆ!
రెడీమేడ్స్ కూడా ఉన్నాయి, డిజైన్ చేసినవి మీకు ఎలా కావాలంటే అలా డిజైనింగ్ కూడా చేసిస్తారట. సో ఈరోజు మనం వీడియోలో ఏమేమి చూపిస్తున్నాం?
ఆ, మా దగ్గర రెడీమేడ్స్ ఉన్నాయి, ranging from eight hundred to four thousand అట్లా. అండ్ కస్టమైజేషన్స్ కూడా ఉన్నాయి, ప్లస్ సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఓకే పార్టీ వేర్, ఇట్లా క్యాజువల్ వేర్ అన్నీ ఉన్నాయి.
ఓకే అండి, సో ఓకే చూద్దామా?
యా యా
ఫస్ట్ ఏం చూద్దామండి. సో మేడం డిజైన్ చేసిన కలెక్షన్స్ నుంచి వెళ్దాము.
యా
ఇది ఎలాంటి ఈవెంట్స్ బాగుంటుందండి?
ఇది ఈవినింగ్ పార్టీస్ అట్లా, సంగీత, మెహందీ అలా బాగుంటుందండి.
ఓకే, సో
యా, ఇది one minute drape sari, pre draped ఇది.
ఓకే, ఇట్లా మొత్తం అయిపోతుంది.
యా, ప్లీటెడ్ అంతా వచ్చేస్తుంది.
ఓకే, బ్లౌ బ్లౌజ్ అండి?
బ్లౌజ్ మనం కస్టమైజేషన్, ఇది ఆల్రెడీ ఒక కస్టమర్కి చేసింది. వాళ్ళ దగ్గర ఒక బ్లౌజ్ ఉంది, దానికి శారీని ఇట్లా ప్రీ డ్రేప్ చేసి ఇచ్చాము.
Okay, nice.
yeah,
So first మనం
ఇవన్నీ త్రీ పీస్ సెట్స్ అండి.
ఓకే,
ఇది ప్యూర్ కాటన్ ఇవి.
Anarkali model.
Long frock ఇంకా.
Anarkali with bottom and dupatta.
So fabric అయితే చాలా బాగుంది.
ఇలా వర్క్ కూడా వచ్చేసింది.
ఓకే, ఈ విధంగా మంచి మగ్గం వర్క్ ఇచ్చారండి. అండ్ దుపట్టా ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము.
యా,
ఓకే, ఇది ప్రైస్ రేంజ్ అండ్ ఆఫర్స్ ఏంటండి?
ఇది వచ్చేసి త్రీ డబల్ నైన్ జీరో. మనకి డిస్కౌంట్స్ వచ్చేసి టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నాయండి.
ఓకే, కానీ ఇది మెటీరియల్ చాలా ప్రీమియం ఉంది.
యా
మనకు మంచి దుపట్టా, లాంగ్ ఫ్రాక్ అంటే ఇంకా వైట్ కాటన్లో మనకు ఒక ఈవినింగ్ గౌన్ లాగా ఉంది.
యా అవునండి. యా,
ఒక మంచి హెవీ పార్టీ వేర్ బ్యాగ్ కూడా ఇలాగా. అంటే ఇది మనం డిజైన్ చేసిందా లేకపోతే రెడీమేడ్?
డోరీ కూడా వచ్చింది. మనం డిజైన్ చేసింది ఇది.
ఓకే,
ఫ్యాబ్రిక్ సోర్స్ చేసి ఇట్లా మనమే డిజైన్ చేయించాము.
సో బ్యాక్ కూడా మనకు నెక్ అంతా ఇలా డీప్గా అట్లా ఇచ్చారండి. ఓకే, ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుందా?
యా, అవునండి.
ఓకే
దీంట్లో ఇంకొక కలర్ ఇది.
ఓకే,
ఒకటి ఇలాగా, ఒకటి అలా.
ఒకటి బ్లూ కలర్ కాంబినేషన్తో, ఒకటేమో పింక్ కలర్ కాంబినేషన్తో బాగుంది.
ఒకటి
సో ఇదంతా కూడా ప్రింటెడ్లోనే కానీ వర్క్ లాగా మనకి ఇల్యూజన్ ఉంది. బాగుందండి డిజైనింగ్ అయితే.
యా,
ఓకే, కాటన్లో కొంచెం హెవీగా కావాలి అనుకుంటే బెస్ట్ అవుట్ఫిట్ అనమాట.
అవును. ఇది ఇంకొక మోడల్.
ఇది మెటీరియల్ కాటనేనా అండి?
ఇది కూడా కాటన్ అండి. ఇది ఆఫీస్ వేర్ అలా బాగుంటుంది.
ఓకే
దుపట్టా వచ్చి కోటా డోరియా.
ఓకే, సో ఇక్కడ మేడం వాళ్ళ ఇదే ఉంది లోగో అనేది మీరు చూడొచ్చు. సో ఇవన్నీ మీరు ఫ్యాబ్రిక్ సోర్స్ చేసి డిజైన్ చేసింది కాబట్టి ఏంటంటే మంచి క్వాలిటీ డిజైనింగ్ అదంతా ఫీల్ అవ్వచ్చు మనం.
అవునండి. అది ప్రీమియం క్వాలిటీ అండి ఇది.
ఓకే, కోటా డోరియా దుప్పట్టా, మంచి పెద్ద దుప్పట్టా పెట్టారు. అండ్ బాటమ్ స్ట్రైట్ కట్స్ అండి.
అవునండి.
ఓకే, స్ట్రైట్ కట్స్ ఇలా వచ్చేస్తుంది. ఓకే, ప్రైస్ రేంజింగ్ ఇదండి.
ఇది వచ్చేసి three one thirty one hundred. ఇది కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అండి.
Okay ma'am.
Yeah,
Okay, next variety చూపిద్దామా? కాటన్లోనే అండి ఇది కూడా.
ఇది కూడా కాటన్.
ఓకే,
ఇది కూడా ఆఫీస్ వేర్ అలా వేసుకోవచ్చు.
ఇక్కడంతా కూడా మనకి pintucks
ఇంట్లో చిన్న చిన్న అకేషన్స్కి అలాగా.
three by fourth sleeves అండి. స్లీవ్స్ కూడా ఇక్కడ సింపుల్గా జరీ వర్క్ అది ఇచ్చారు.
Yeah,
A line style frock and dupatta వచ్చేసి మ్యాంగో డిజైన్తో వచ్చింది.
ఇలా paisleys and print, block print.
Colour combination and designing కూడా బాగుంది యూనిక్గా.
Yeah, ఇది వచ్చేసి ట్వంటీ సిక్స్ హండ్రెడ్ అండి, fifteen percent discount.
okay Okay, next మనకి ఇది మెటీరియల్ ఏంటండి?
ఇది కాటన్ అండి. ఇది జైపూర్ కాటన్. ఇలా ఎంబ్రాయిడరీ వచ్చింది నెక్ లైన్. అండ్ బాటమ్ వచ్చేసి స్ట్రైట్ ప్యాంట్స్.
ఓకే, దుప్పట్టా మనకి ఇలా బ్లాక్ ప్రింట్ స్టైల్లో.
యా,
ఓకే, ఇది ప్రైస్ రేంజ్ అండి. సైడ్లో మనకి ఇలా టాజిల్స్ వచ్చాయి.
ఇది thirty five eighty five, fifteen percent off ఉందండి.
ఓకే అండి. సో ఓకే
ఇది జామ్దాని, జామ్దాని ఆఫ్ వైట్. ఇది గ్రేతోని ఇలా నెక్ లైన్కి చిన్నగా ఎంబ్రాయిడరీ వచ్చింది.
ఓకే,
యా, ఇలాగా.
బాగుంది. అంటే కలర్ కాంబినేషన్. ఇంక ఇవి టైమ్లెస్ డిజైన్స్ ఎప్పటికీ ఉంటాయండి.
అవునండి.
మనం ఏదో టూ ఇయర్స్ అయితే వాడేస్తే ఓల్డ్ అయిపోతుంది అన్నట్టు ఉండదు.
లేదు, ప్రీమియం క్వాలిటీ. మీకు వాష్ తర్వాత కూడా ష్రింకేజ్ అనేది లేదు, ఆల్రెడీ ష్రింక్ చేసే. దీని ప్రైస్ వచ్చేసి thirty three fifty eight.
Fifteen percent discount. ఇందులో ఇంకో పీస్ కూడా ఉంది.
Yeah, జామ్దానీలో ఇదండి
ఓకే, సో సేమ్ డి ఒక different design.
Design different.
Okay
ఇదొక జామ్దాని, అదొకటి.
ఓకే అండి. నెక్స్ట్ ఇది మస్లిన్ అండి.
ఇది మస్లిన్ కాదండి, ఇది మన రేయాన్. ఇది రేయాన్ మీద ఇలా పిటా వర్క్ అంటారు, ఐడియా ఉందా? ఇట్లా మగ్గం మీద స్టిచ్ చేసి హిట్ చేస్తారు హ్యామర్తో, ఆ వర్క్ ఇది.
కొడతారు. ఓకే ఓకే. సో మెటీరియల్ అయితే సాఫ్ట్గా ఉంది. నాకైతే మస్లిన్ సాఫ్ట్ మెటీరియల్ అనిపిస్తుంది.
యా,
అండ్ వర్క్ కూడా బాగుందండి. Colour combination is really unique, so cute. And dupatta ఇలా డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా వస్తుంది. బాటమ్ స్ట్రైట్ కట్సా?
అవునండి.
ప్రైస్ రేంజ్ అండి?
థర్టీ వన్ ట్వంటీ ఫైవ్ అండి.
ఓకే. సో నెక్స్ట్ వెరైటీ అండి. ఇది కూడా మనకి మస్లిన్ మెటీరియల్లే, డిఫరెంట్ నెక్ ప్యాటర్న్తో వచ్చింది. కింద వర్క్ కూడా చూడొచ్చు. స్ట్రైట్ కట్ కుర్తీని కిందేమో సింపుల్గా వర్క్ ఇచ్చారు.
అవునండి,
ఇది లహరియా డిజిటల్ print pattern.
leheriya And నెక్కి ఇలా ఎంబ్రాయిడరీ.
ఓకే, సో దీనికి వచ్చిన దుపట్టా ఎంతండి ఇది?
ఎస్, ఇది వచ్చేసి three thousand thirty five, fifteen percent discount.
Okay, మీకు ఇంకా ఏదైనా షిప్పింగ్ అండి?
షిప్పింగ్ కూడా ఉందండి, Shipping charges hundred extra అవుతుందండి.
Free ship. Okay. So next maroon and blue colour combination, కొంచెం బ్రైట్ కలర్ కాంబినేషన్.
ఇది వచ్చేసి ప్యూర్ గాజీ సిల్క్ అండి.
ఓకే, కొంచెం యా స్ట్రైట్ కట్ కుర్తీని. ఈ వర్క్ అండి సీక్వెన్స్ అండ్ జరీ వర్క్ వచ్చింది.
ఇది ఎంబ్రాయిడరీ
ఓకే, దుపట్టా వచ్చేసి మనకి ఇలా Soft material తోటి కలర్ కాంబినేషన్కి ఇది పెళ్ళికి కూడా వేసుకెళ్ళేలాగా గ్రాండ్గా ఉంది.
Banaras model. Yeah,
ప్రైస్ రేంజ్ అండి?
ఇది వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి.
Minus fifteen percent discount ఉంటుంది.
yeah,
కాటన్ అగైన్ చెప్పండి మ్యామ్.
ఇది కాటన్, ఇది కూడా అదే మన జైపూర్ కాటన్. ఇదొక కలర్, ఇదొక కలర్,
ఓకే, టూ కలర్స్ ఉన్నాయి.
వైన్ కలర్ ఒకటి, బ్లాక్ అండ్ క్రీమ్ ఒకటి.
ఎంతండి ఇది?
ఇది వచ్చేసి three thousand five hundred and eighty five, discount fifteen percent ఉంటుంది.
ఓకే అండి. సో నెక్స్ట్ వెరైటీ కాటన్లోనే కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి.
ఇది కాటన్ అండి. ఇలాగా కింద వచ్చేసి పెయింటింగ్ వచ్చి దానికి వర్క్, ఇది ఎంబ్రాయిడరీ.
ఓకే,
దుపట్టా వచ్చేసి ఇలా
tie and dye patterns.
tie and dye shibori.
దీనికి బాటమ్ ఎలా వస్తుందా?
బాటమ్ కూడా స్ట్రైట్ ప్యాంట్స్ లాగా ఉంది, Palazzos types.
సో ఇలా స్టైలిష్గా ఉంటుందండి.
Yeah,
okay, చాలా బాగుంది, యూనిక్గా ఉంది డిజైన్ అయితే. ఇలా కాటన్తోనే డిఫరెంట్గా స్టైల్ చేయాలి అనుకుంటే బాగుంది ఇది. ఇందులో ఇక
ఇది ఒక కలర్ ఉందండి,
ఓకే, సో కింద డిజైనింగ్ కొంచెం మారిందా?
డిఫరెంట్.
ఓకే, నైస్. ఇక్కడ డిజైన్ కూడా మారింది.
యా, అవునండి, సేమ్ ఉంది.
ప్రైస్ రేంజ్ సేమా? ఓకే, ఎంత మ్యామ్ ఇది?
ఇది వచ్చేసి Three thousand three hundred and fifty seven.
Okay, so one more cotton outfit అండి. ఓకే, ఇలాగా మనకి ఒక పార్ట్లో ఇదంతా కూడా ప్రింట్, సింపుల్గా మిర్రర్ వర్క్ ఇచ్చారు.
యా, ఇది లాంగ్ కుర్తీలా వస్తుంది, లో స్లిట్ వస్తుంది, స్ట్రైట్ ప్యాంట్స్ ఇలా వస్తుంది విత్ దుపట్టా.
ఓకే ఓకే, చాలా బ్యూటిఫుల్ ఉందండి, ఎంత ఎలిగెంట్ ఉందో.
యా, దీంట్లో ఒక కలర్ కూడా ఇదే అండి.
ఈవెన్ ఆఫీస్ వేర్కి కంఫర్ట్ ఉందండి, చాలా లైట్ వెయిట్ మెటీరియల్, మళ్ళీ అట్లా సీత్రూ ఏం లేదు, బాగుంది.
యా, లేదు.
ఓకే, టూ కలర్స్ ఉన్నాయి. ప్రైస్ అండి?
దీని ప్రైస్ వచ్చేసి ట్వంటీ టూ థర్టీ ఎయిట్ అండి, ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
బాగుంది. బాటమ్ కూడా మనకి ఇలా వచ్చేస్తుందండి.
యా
చాలా అంటే చాలా క్యూట్ ఉంది డ్రెస్. సో ఇంకొక వెరైటీ చూద్దాము. ఇది కొంచెం పార్టీ వేర్.
యా, ఇది party wear and Pakistani model suits ఉంటాయి కదా, అలాగా ఆర్గాన్జాలో dupatta,
ఓకే okay, మంచి Golden yellow.
straight pants. Yeah,
ఎలాంటి ఈవెంట్కి బాగుంటుంది మా?
ఈవినింగ్ పార్టీస్, yeah, haldi అలాంటి వాటికి బాగుంటుంది.
పెళ్ళికి వేసుకెళ్ళినా బాగుంటుంది, గ్రాండ్. So cute. Okay, ఎంతండి ప్రైస్ అది?
ఇది వచ్చేసి thirty five sixty, fifteen percent discount ఉంది.
Okay ma'am. So ever trending.
ఇది Kalamkari block print. Yeah, ఇలా నెక్కి ఎంబ్రాయిడరీ ఇచ్చేసాము. ఇది ఒక ప్యాటర్న్గా నెక్ ఇచ్చేసాము.
Okay
Plain top and sleeves కూడా ఇలాగ ఇచ్చేసాము.
ఓకే,
బాటమ్ కూడా ఫుల్ కలంకారీదే వస్తుంది. ప్లాజోస్.
నైస్ అండి, బాగుంటుంది.
యా యా యా,
ఒక యూనిక్ లుక్ ఇస్తుంది మనకి, హుందాగా కూడా కనిపిస్తాము. ఇక్కడ కూడా మనకి ఇలా థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారండి, బ్లాక్ ప్రింట్ స్టైల్. ఈ దుప్పటా ఈ ప్యాంట్ని ఇంకా ఎన్ని రకాలుగా వాడాలంటే అన్ని రకాలుగా వాడచ్చు.
అవును, మిక్స్ అండ్ మ్యాచ్ వేర్తో అయినా చేయొచ్చు.
యా, ఎంతండి ఇది?
ఇది వచ్చేసి థర్టీ సిక్స్ ట్వంటీ సిక్స్ అండి.
ఓకే, సో
ఏవి కూడా ష్రింకేజ్ ఉండదు అండ్ కలర్ పోవడం అలాంటిది ఏమి ఉండదండి.
ఓకే, నెక్స్ట్ వెరైటీ.
ఇది ఇంకొక కలంకారీ ఆలివ్ కలర్లో ఇలాగ నెక్ లైన్కి thread work thread work ఇచ్చాము.
Okay,
అండ్ ఓపెన్ ఫ్రంట్ ఓపెన్ వచ్చింది విత్ ప్లాజోస్. ఇది thirty five hundred, fifteen percent discount ఉంది.
so ఇలాంటి దాంట్లోనే ఇంకా ఇది ఒక వెరైటీయా కొంచెం.
ఇదేమో ఇలాగ ప్యాటర్న్స్ వచ్చాయి నెక్కి. ఇది ఈ నెక్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది.
దాని మీద సింపుల్గా థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చారు.
యా, థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. దుపట్టా వచ్చి ఇలా, ప్యాంట్స్ ఏమో ప్లెయిన్.
సెల్ఫ్ కలర్లో ఇలా ఇచ్చారు.
యా,
సో దీనికి కూడా ఇది కూడా యూనిక్ కలర్ అండ్ ఇది కూడా మోస్ట్ వాంటెడ్ కలర్.
దాంట్లో ఇంకొక కలర్ అది. యా,
ఓకే, ఇంకొక డిజైన్ అండి, కాటన్ మీద మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది ఇది.
అవునండి, sequence and thread work.
Okay
స్ట్రైట్ ప్యాంట్స్ వస్తుంది with Kota doria dupatta.
Okay, light weight dupatta, colour combination చాలా బాగుంటుంది, క్లాసీగా ఉంటుంది, ఇంకా బాగుందండి.
Yeah yeah yeah
ఇక్కడంతా కూడా బ్లాక్ ప్రింట్స్ వచ్చేసి దుపట్టా కూడా టాజిల్స్ వచ్చి ఒక మంచి లుక్ ఉంది, ఒక మంచి వైబ్ ఉంది.
yeah
ఆ డెనిమ్ కలర్ అయ్యేసరికి ఆఫీస్ వేర్కి ఒక బాగుంటుందండి. దీనికి రెండు వైపులా పాకెట్స్ కూడా ఇచ్చారు. మెటీరియల్స్ బాగున్నాయి. అంటే వీళ్ళ దగ్గర ఓన్గా స్టిచ్ చేశారు కాబట్టి మీకు ప్రతిదీ క్వాలిటీగా ఉంది. నియర్ బై ఉండే వాళ్ళు డెఫినెట్గా విజిట్ అవ్వండి. సో మెట్రో నుంచి ఎంత దూరం ఉంటుంది మ్యామ్ ఇక్కడికి?
బేగంపేట్ మెట్రో నుంచి వాకబుల్ అండి, ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది.
ఓకే
యా, ఇది కూడా జైపూర్ కాటన్ అండి. ఇలా ప్రింటెడ్ ప్లాజో, ప్రింటెడ్ బాటమ్ వచ్చింది. నెక్ దగ్గర ఇలాగ చిన్న ఎంబ్రాయిడరీ ఒకటి అండ్ టాజల్స్ యాడ్ చేసాము.
Okay
Soft cotton dupatta.
Okay
దీని ప్రైస్ వచ్చి twenty six eighty six, fifteen percent discount ఉంటుంది.
ఓకే మ్యామ్. ఇది సింగిల్ ఫ్రాక్ బాతిక్ ప్రింట్తో వచ్చింది. కాటన్ మీద ల్యూరెక్స్ జరీ లైన్స్ వచ్చేస్తాయి. ఫ్రంట్ ఇలా మనకి స్క్వేర్ షేప్, బ్యాక్ కూడా స్క్వేర్ డీప్ షేప్ ఇచ్చి మీకు ఈ విధంగా జిప్పర్ ఉందండి. చిన్న పఫీ స్లీవ్స్ వచ్చాయి, స్టైలిష్గా ఉంది. ఇది ఇది ఏ సైజుల వరకు ఉంటాయి మ్యామ్ ఇప్పుడు మన దగ్గర ఉండే డ్రెస్సులన్నీ?
ఇవి మనకి త్రీ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉంటాయి.
ఇది one one double nine, fifteen percent discount.
yeah, ఇది కస్టమర్ది కస్టమైజ్ చేయించాము.
Okay ma'am. ఓకే
వాళ్ళకి ఇలా ఫ్యాబ్రిక్ తెస్తే ఇలా కావాల్సి ఉండే షార్ట్ కుర్తా లాగా కింద వేరే బాటమ్స్తో పేరప్ చేసుకోవడానికి గరారాతో, సో ఇలా స్టిచ్ చేసాము బాడీ కట్లో.
okay సో అలా వాళ్ళు ఏదైనా తీసుకొచ్చినా మనం చేసి ఇస్తాము.
యా యా
ఓకే,
ఇది కూడా కస్టమర్ది. ఇలా జార్జెట్లో వాళ్ళకి కావాలి ఇట్లా లేయర్డ్ ఫ్రాక్ లాగా అంటే ఈవినింగ్ పార్టీకి.
గ్లేస్ చూడండి ఎంత నీట్గా ఉందో, మగ్గం వర్క్ లాగా.
యా యా ఎస్ అవును.
అండ్ ఈ ఫిట్టింగ్ ఫినిషింగ్ కూడా రియల్లీ చాలా బాగుంది మ్యామ్. మనం చాలా దగ్గర చూసాం కానీ ఎంత డీప్గా ఎంత నీట్గా ఇచ్చారో, స్టాండ్ అవుట్ అయింది అలాగా, అసలు బాగుంది.
యా, బ్యాక్ కూడా ఇలానే.
ఎలా ఎంత తీసుకుంటారు ఇలాంటి స్టిచ్చింగ్ మీరు?
ఇది ఫ్యాబ్రిక్ కూడా మాదే ఉంటుంది. సో విత్ ఫ్యాబ్రిక్ అయితే మనకి ఇది ఫోర్ టు ఫైవ్ థౌజండ్ పడుతుంది.
కానీ ఫిట్టింగ్ బాగుంది, ఫ్యాబ్రిక్ మంచి ఫ్యాబ్రిక్, వెనకాల జిప్పర్ వచ్చింది.
యా
ఈ లేస్ కూడా మీకు ఈ లేయర్ మొత్తానికి ఫ్రంట్.
యా లేస్ కూడా మీకు ఎలా కావాలంటే అలానే యాడ్ చేస్తాం.
సో
వీళ్ళకి ఇలా సింపుల్గా కావాల్సి ఉండే సింపుల్గా యాడ్ చేసాం. ఇలాగా
అంటే ఏ ఈవెంట్కి బాగుంటుంది ఈ డ్రెస్ ఇప్పుడు?
ఇప్పుడు ఇంట్లో చిన్న అకేషన్స్ ఏమైనా పార్టీస్, గెట్ టుగెదర్స్ అలా ఉంటే, లేదు ఆఫీస్లో ఏమైనా ఈవెంట్స్కైనా బాగుంటుంది.
ఫోటోషూట్స్ కూడా బాగుంటాయి ఇవి.
యా
ఓకే నైస్, ఎనీ కలర్తో చేసుకోవచ్చు.
యా
ఓకే, ఇది మ్యామ్?
ఇది కూడా కస్టమర్కి చేసింది అండి. ఇది ఫ్యాబ్రిక్ వాళ్ళు తెచ్చుకున్నారు. ఇలా కలీస్లో వాళ్ళకి లాంగ్ గౌన్లో కావాలి అంటే ఇలా చేసాము.
ఓకే
ఇలా ముందు ప్లీట్స్ ఇచ్చేసి.
ఓకే అండి. సో ఇదేంటి మ్యామ్?
ఇది గరారా అండ్ కింద ఇది లెహెంగా.
దీని క్రాప్ టాప్ మ్యామ్?
ఇది యాక్చువల్లీ ఒక కస్టమర్కి చేసింది.
అంటే మనం స్టిచ్చింగ్ చేసి ఇచ్చాం.
యా, ఇదంతా మన దగ్గర స్టిచ్చింగ్ ఫ్యాబ్రిక్ అండ్ ఇవన్నీ.
ఓకే మ్యామ్, మీరు ఇక్కడ ఒకటి హాఫ్ సారీ సెట్ చేసి పెట్టారు మేడం, చాలా బాగుందండి. మంగళగిరి పట్టు.
అవునండి. యా, ఇది టెన్ ఇయర్స్ పాపకు చేసాము.
ఎన్ని ఇయర్స్ పాపకు చేశారు మ్యామ్ ఇది?
ఆస్ట్రేలియాకి ఇప్పుడు షిప్పింగ్ అవుతుందండి అది.
ఓకే, సో ఇలా పఫీ స్లీవ్స్,
ప్యూర్ పెన్ కలంకారీ దుపట్టాతో పేరప్ చేసాము.
ఈ ప్యాటర్న్ కూడా బాగుందండి, చాలా బాగా వచ్చింది.
యా,
ఇలా బ్యాక్ కూడా మనకి ఈ ఈ డైమండ్ షేపా? యా, ఇక్కడ ఈ నెక్ ప్యాటర్న్ బాగుంది, చాలా క్యూట్ ఉంది,
స్కాలప్స్ ఇచ్చేసి.
చాలా బాగుందండి. అన్ని త్రీ పీస్ dresses, ఇక్కడ అన్ని టూ పీస్ అండ్ kurthis ma'am?
అవును, co-ord sets అలాగా.
Okay ఓకే
ఇది వచ్చేసి అజ్రక్, దీంట్లో నెక్కి ఇలా ఎంబ్రాయిడరీ ఇచ్చేసి కింద చిన్న టాజిల్స్ ఇచ్చేసాము. బాటమ్ వచ్చేసి ఇలాగా palazzo, printed palazzo, cotton.
okay okay
ఇది కూడా నో ష్రింకేజ్ అండి ఇది.
ఓకే, ప్లాజో తోటి చాలా స్టైలిష్గా ఉంటుంది.
యా,
ఇంకా రెగ్యులర్ యూస్కి, ఆఫీస్ యూస్కి కంఫర్ట్గా.
ఇది వచ్చేసి క్రష్డ్ రేయాన్.
ఓకే
దీంట్లో కూడా సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. నెక్ వచ్చేసి ఇలా చిన్న ఎంబ్రాయిడరీ విత్ సీక్వెన్స్ ఇచ్చాము.
ఓకే
బాటమ్ వచ్చేసి ఇలా.
okay okay ma'am. So next variety చూద్దాము. కొంచెం ఇవన్నీ క్విక్గా చూడండి, మీకు డిజైన్స్ అయితే బాగున్నాయి.
ఇది పెయింటెడ్ అండి. ఇది కాటన్ ఫ్లాక్స్ అంటారు. ఫ్లాక్స్ సీడ్స్ నుంచి ప్రిపేర్ చేస్తారు ఇది ఫ్యాబ్రిక్. చాలా ఫైన్ ప్రీమియం క్వాలిటీ ఇది.
ఓకే, సో ఈ డిజైనింగ్ అంతా మీరే చూసుకుంటారా?
అవునండి, అవునండి.
మీరు డిజైనరా? ఓకే
ఇది ఇక్కత్లో కాటన్ కార్డ్ సెట్.
ఓకే.
ఇలా బాటమ్ వచ్చేసి.
సో ఇప్పుడు మన దగ్గర ఉండేటివన్నీ మీరు తయారు చేసినవే, రెడీమేడ్ ఏం కాదు.
అవునండి.
ఓకే, సైజెస్ ఎలా మ్యామ్ ఇవి?
అంటే
అంటే మీకు ఇప్పుడు ఇదే సైజ్ ఉంటుంది, అన్ని సైజెస్ ఉంటాయా? మీరు ఒక సెట్ చేసినప్పుడు మీరు నాలుగు సైజులు చేస్తారు.
అన్ని సైజెస్ ఉంటాయి. ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయి, కొన్ని త్రీ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
ఓకే, సో ఇవన్నీ ఇంకా డిఫరెంట్ డిజైన్స్ అండి.
యా, దాంట్లో ఇది ఒక కలర్ ఉంది, టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే ఓకే
ఇది వచ్చేసి ఇలాగా టిష్యూలో పాకెట్కి వచ్చేసి ఇలాగ వర్క్ ఇచ్చాము.
ఓకే, టిష్యూలో బాగుంది, డీసెంట్గా ప్లజెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ ఇది కూడా. ఇప్పుడు ఇది కూడా ఫిష్ కట్ డిజైన్లో వచ్చింది.
అవునండి.
నైస్ అండి.
ఇది ఒకటి office wear cotton kurta set.
Okay, two piece అండి, బాటమ్ ఉంది లోపల.
అవునండి. యా, ఇది ఒకటి టూ పీస్ సెట్. ఈ వర్క్ ఇలాగా ఆఫ్రికన్ దాంట్లో నుంచి ఇన్స్పైర్డ్ ఇది. బాటమ్ కూడా యా వర్క్ ఇలాగ వచ్చేస్తుంది.
ప్లాజో వస్తుందా? ఓకే, నైస్ అండి, బాగుంది.
యా,
సో వీటిల్లో ఇప్పుడు అన్ని సైజెస్ ఉంటాయి మన దగ్గర.
అవును అవునండి. ఇది ఆఫీస్ వేర్, నార్మల్ డైలీ వేర్కి కాటన్ కుర్తా సెట్.
ఏం ప్రింట్ మ్యామ్ ఇది?
ఇది నార్మల్ ఈ ప్రింటేనండి.
డిజిటల్.
ఇది కూడా ఒకటి ఆఫీస్ వేర్ అలాగా, డైలీ వేర్.
ఓకే. సో ఇవన్నీ మీకు ఇది నైన్టీన్ హండ్రెడ్ అలా ఉంటుందా?
Yeah, fifteen percent discount.
Fifteen percent discount ఉంది. Shipping additional అండి.
యా, ఇది
ప్రింట్లోనే కానీ ఇది ప్యాచ్ వర్క్ లాగా ఉంది.
యా
నెక్ లైన్లో వీటికి ఇలా బీడ్స్ ఇచ్చారండి.
బీడ్స్ ఇచ్చి ఇలా టాజిల్స్.
ఓకే,
ఇదే ప్యాచ్ వర్క్ కాటన్ మీద,
బాగుంది బాగుంది. ఇది ఇది కూడా ఎంబ్రాయిడరీ మిర్రర్ వర్క్ అంతా వచ్చింది.
నెక్ లైన్ ఎంబ్రాయిడరీతో ప్యాచ్ వర్క్.
ఓకే అండి.
ఇది మోడల్ సిల్క్ మన కఫ్తాన్, ఇది విత్ బాటమ్ వస్తుంది మనకు.
Modal silk.
Yeah
ఇంక ఇవన్నీ షాపింగ్స్కి వెళ్ళడానికి, వెకేషన్స్కి వెళ్ళడానికి ఫొటోస్లో బాగా వస్తాయి.
యా యా
ఓకే,
దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి. ఇవి కూడా ఆఫీస్ వేర్ అలాగా
కాటన్లో టూ పీస్ డ్రెస్. ఇది ఎంబ్రాయిడరీ, ఇక్కడ నెక్ లైన్లో సింపుల్గా వర్క్ ఇచ్చారు.
సింపుల్. యా
టూ బ్యూటిఫుల్ కలర్స్ అండి, రెండు కూడా మంచి కలర్సే.
యా
ఓకే
ఇది కార్డ్ సెట్, ఇలా షర్ట్ మోడల్ అండ్ కింద ప్లాజోస్ వస్తుంది.
ఓకే, ఇట్లా చిన్న చిన్న షర్ట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి.
యా, షార్ట్ కుర్తాస్ కూడా ఉన్నాయి. ఇది ఒక మెరూన్ అండ్ ఇది కూడా కాటన్, ఇది ఫ్లాక్స్ కాటన్. దీనికి ఇలాగ ఎంబ్రాయిడరీ ఇచ్చేసాము.
కచ్ వర్క్ లాగా ఎంబ్రాయిడరీ.
యా, అండ్ పింటక్స్ వస్తుంది.
ఓకే అండి.
ఈ Ajrakh print.
Two piece set బాగుంటుందండి నిజంగా, కలర్ కూడా బాగుంటుంది, వైబ్రెంట్ కలర్.
yeah, ఇది మా దగ్గర చేసిందే.
ఓకే
ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, అది ఇలాగా మిగిలిన క్లాత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఇలాగా కిడ్స్కి చేస్తామన్నమాట, క్లాత్ వేస్టేజ్ లేకుండా.
ఓకే, నైస్. ఇలా పర్ల్ వర్క్ వచ్చింది. ఇది కూడా high and low, high low మోడల్లో లాంగ్ స్లీవ్స్తో స్టైలిష్గా ఉంది.
హైలో హైలో model. Yeah,
price range వచ్చేసి ఇది Twelve hundred, మళ్ళీ ఫిఫ్టీన్ పర్సెంట్ discount కూడా ఉంటుంది.
twelve hundred. Yeah
ఎలాంటి బాటమ్తో పేరప్ చేయొచ్చు? స్ట్రైట్ బాటమ్ కదా, straight white.
yeah straight white వేసుకోవచ్చు. ఇది ఒకటి ఇలాగా కర్చిఫ్ మోడల్ అంటారు కదా, అలాగా ఒక టాప్ ఇది.
ఓకే, ఇది మీకు around twelve forty nine rupees minus fifteen percent discount.
yeah,
So ఇక
ఇది ఓన్లీ కుర్తా ట్రిపుల్ నైన్ అండి.
ఓకే, సో ఇంకా డిజైనింగ్ అండ్ అక్కడ పిల్లలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా ఒకసారి చూద్దామండి.
యా యా ఈ ఫ్యాబ్రిక్ ఉంటుంది మా దగ్గర. సో ఇలాగ టూ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి.
ఓకే, సో ఇదేంటి మ్యామ్, సింగిల్ పీసా?
యా యా సింగిల్ పీస్ లేదంటే మీరు లెగిన్తో అయినా స్ట్రైట్ ప్యాంట్స్ అయినా పేరప్ చేయొచ్చు.
ఎలాంటి ఈవెంట్స్కి బాగుంటుంది ఈ డిజైన్?
ఈ వెకేషన్ అలాగ ఎక్కడైనా ఫోటోషూట్స్, ఇది జీన్స్ అలా దానికి బాగుంటుంది.
Okay ma'am.
Yeah,
so వీళ్ళు ఇక్కడ ఒక యుఎస్ కిడ్స్ కోసం తయారు చేశారండి ఒక డిజైన్, చాలా బాగుంది. యుఎస్లో ఒక బేబీ కోసం, అంటే మంత్లీ బర్త్డేస్ చేస్తున్నారు కదా ఫస్ట్ బర్త్డే వరకు, అలా ఒక ట్వెల్వ్ అవుట్ఫిట్స్ ఉన్నాయమ్మా.
ఇది zero First month, ఇది సెకండ్ మంత్ బర్త్డేకి, ఇది థర్డ్ మంత్ ఫ్రాక్,
First. Okay ఓకే
ఇది ఫోర్త్ మంత్కి,
ఓకే ఓకే, అంటే అక్కడ సీజన్ సమ్మర్ వింటర్ని బట్టి కూడా కలర్ ఇక్కడ చేశారు.
ఇది ఫిఫ్త్ మంత్. యా, ఇది సిక్స్త్కి.
ఓకే, యూఎస్ వాళ్ళకి కొంచెం ముందు జాగ్రత్త ఎక్కువ ఉంటుంది, అన్నీ ఒకేసారి చేయించి కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ కవర్ అయ్యేటట్టు చూసుకున్నారు.
ఇది సెవెంత్కి. యా, ఇది ఎయిత్ మంత్.
వావ్, ఓ
ఇది ఒకటి.
నైన్త్ మంత్ బాగుంది మెటీరియల్. డిజైనింగ్ కూడా అన్నీ వాళ్ళే చెప్పారా మ్యామ్ ఇలా చేయండి అని?
లేదు, వాళ్ళు ఓన్లీ ఇలా కావాలి అన్నారు.
ఓకే,
ట్రెడిషనల్ అండ్ అవి మిక్స్లో కావాలి అంటే అలా. ఇది లెహెంగా అండ్ క్రాప్ టాప్.
ప్లీటెడ్లో. ఓకే, ఇలా కట్టేసుకోవచ్చు. ఎన్ని ఇది? ఓకే, ఇది ninth tenth month. Okay,
ఇలాగ ఒకటి.
సో వాళ్ళు వేరే అవుట్ఫిట్స్ చేయించుకున్నారా ఇక్కడ మన దగ్గర?
అవును,
వాళ్ళ ఫ్యాబ్రిక్స్లో మిగిలినవన్నీ కూడా దీనికి ఇట్లా సెట్ చేశారు. Wow, this is for twelfth month.
ఇలాగా. ఇవి రెండు వాళ్ళకి టోపీ పెడతారు కదా, అలాగా Caps రెండు.
Caps. ఓకే, సో క్యూట్ అండి. సో డిజైనింగ్ అయితే బాగుంది, వీళ్ళ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అది కూడా బాగుందండి. ఇవన్నీ కూడా ఇలాంటి కస్టమైజేషన్ చేశారనమాట.
అవునండి,
ఓకే, సో ఒకటే ఫ్యాబ్రిక్తో పట్టుకోరా. ఓకే, ఇలా డిఫరెంట్ సైజెస్లో చేసి పెట్టారు. ఇవన్నీ ఎలాంటి రేట్లో ఉంటాయండి?
ఇవి ట్వెల్వ్ హండ్రెడ్ అట్లాంటి రేంజ్లో ఉంటాయండి.
ఓకే, సో ఇలా ఇంకొక ఫ్యాబ్రిక్. ఇది ఫ్యాబ్రిక్ మీరు చెబితే ఏదైనా డిజైనింగ్ తను సేమ్ లాగా మనకి ఏదైనా మీరు పింట్రెస్ట్ రెఫరెన్స్ ఇచ్చేసినా కూడా తను చేయిస్తారు. ఇంకొక డిజైన్ ఉంది చూడండి, ఇది ఇలాంటి ఫ్యాబ్రిక్, ఇంకా కాటన్ కంఫర్టబుల్ సైజెస్లో మీకు అన్ని
This all sizes.
అన్ని sizes up to nine to ten years ఉన్నాయండి.
సైజెస్లో. Okay, super. Okay, ఇందాక అక్కడ ఒక అవుట్ఫిట్ చూసి
Same fabric, uh, few mannequins you see.
అవును, అలాంటి డిజైన్ ఇంకొకటి అనమాట. ఓకే, సో మామ్ అండ్ డాటర్స్కి మీకు ఎనీ ఇది చూడండి ఎంత క్యూట్గా ఉంది. డిజైనింగ్ చాలా బాగుందండి. అంటే మనకి ఒక నాలుగైదు వందలు అటు ఇటు ఉన్న ఆ ఫిట్టింగ్ అది అది మ్యాటర్ కదా, అలా అనుకునే వాళ్ళకి నిజంగా నాకు బాగా నచ్చాయండి మీ కలెక్షన్స్ అన్నీ.
యా, thank you అండి.
చూడంగానే కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపిస్తాయి, కానీ మనం ఫ్యాబ్రిక్ సోర్స్ చేసి ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా స్టిచ్చింగ్ అనేది చేయిస్తే తీసుకుంటారు. ఎందుకంటే వీళ్ళ దగ్గర నార్మల్ స్టిచ్చింగ్ చేయించుకుంటే మనకు పదిహేను వందలు తీసుకుంటారు. అలాంటిది లాంగ్ ఫ్రాక్ దానికి బాటమ్ నీట్గా సెట్ చేసి ఫ్యాబ్రిక్ మంచిగా డిజైనింగ్ చేసి పెట్టారు. Really I like your collections.
Thank you,
So మీకు కూడా నచ్చితే మీరు విజిట్ అవ్వండి. కామన్ రెడీమేడ్గా తీసుకుంటే తక్కువ రేట్కి వస్తుంది కదా అనుకుంటే చాలా వీడియోస్ నేను చేస్తూనే ఉంటాను వాటి రిలేటెడ్. అలా కాకుండా డిఫరెంట్గా ఇలా కావాలి అంటే one of the best place అనిపించింది మీ boutique. Thank you for watching guys.
thank you, thank you.